సకలాస్తుల్ మాకున్న సకలాస్తుల్ మా ప్రభువాయవి నీవే కదా, నీకిచ్చు అర్పణలు నీవెప్పుడు గైకొనుమా. ఆమేన్.
చివరికి ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, పరమ తండ్రి, జీవాధిపతి, నీకు వందనాలు, స్తోత్రాలు ప్రభువా. ఈ త్రిత్వములో చివరి ఆదివారం దినాన్న ఇంతవరకు మాతో మీరు మాట్లాడడానికి ఇష్టపడ్డారు ప్రభువా. మమ్మల్ని హెచ్చరించడానికి, మమ్మల్ని సిద్ధపరచడానికి, మమ్మల్ని మేల్కొలుపు చేయడానికి, మెలకువగా ఉండమని చెప్పడానికి మీరు ఎంతో కృప చూపించారు తండ్రి, నీకు వందనాలు. ఈ సంవత్సరపు త్రిత్వ చివరి దినమందు, చివరి ఆదివారం దినమందు ఎపిఫానియా గొర్లపూడి సంఘంలో నైనా ఇంతవరకు తండ్రి మీరు మాకు తోడుగా ఉండి, ఆద్యంతం తోడై ఉండి పరిశుద్ధాత్మ అభిషేకాన్ని మాకు అనుగ్రహించి సత్యముతో నిన్ను ఆరాధించే భాగ్యం మీరు మాకు అనుగ్రహించినందుకు నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు ప్రభువా. పురాతనమైన సార్వత్రిక సంఘాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. సంఘంలో ఉన్నటువంటి ప్రతి కుటుంబంలోనూ ప్రభువా, కుటుంబంలో ఉన్న ప్రతి బిడ్డకు రక్షణ మారు మనసు దయచేయండి, ఉద్యమం దయచేయండి, పరిశుద్ధాత్మ అభిషేకం దయచేయండి ప్రభువా. నీకు వందనాలు. ఇవి నోవహు దినాలని, ఇవి లోతు దినాలని, ఈ మనుష్య కుమారుని రాకడ దినాలని, పంచభూతాలు మిక్కిలిమైన వేండ్రంతో లయమైపోయే దినాల్లో, దినాల్లో, అపాయకరమైన దినాల్లో మేము ఉన్నాం ప్రభువా. ఎక్కడ చూసినా సమాధానం లేని పరిస్థితి ప్రభువా. ఒక ప్రక్క భారతదేశంలో టెర్రరిజం, ఉగ్రవాదం, నైనా కొన్ని రాష్ట్రాల్లో నక్సలిజం ప్రభువా, అనేక విధాలుగా ప్రభువా మారణ హోమం జరుగుతున్నటువంటి పరిస్థితుల్లో మేము ఉన్నాం ప్రభువా. నీకు వందనాలు. రేపు ఏమి సంభవింపబోవునో మాకు తెలియనటువంటి దినాలు ప్రభువా. కనుక తండ్రి, మీరిచ్చిన సమయంలో, మీరిచ్చినటువంటి కాల వ్యవధిలో మేమందరము పరిపూర్ణంగా మెలకువ కలిగి నీ సన్నిధి కొరకు, నీ రాకడ కొరకు మమ్మను సిద్ధపరచమని, నీ రాకడ కొరకు మేమందరము మెలకువతో ఎదురు చూచే భాగ్యమును ఈ ఎపిఫానియా గొర్లపూడి లూథరన్ సంఘ బిడ్డలందరికీ దయచేయమని సంఘ ప్రార్థన చేస్తున్నాను. సంఘాన్ని గురించి గల్ఫ్ దేశాల్లో ఆయా ప్రాంతాల్లో ఉన్న కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాను. సంఘంలో ఉన్నటువంటి ప్రభువా, వేరే సంఘ, వేరే ప్రాంతాల్లో స్థిరపడినటువంటి సంఘ బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాను. అందరినీ కూడా దీవించండి, ఆశీర్వదించండి.